నా ప్రియమైన సహోదరి సహోదరులారా, భూలోకములో ఉన్న ప్రతి మనిషిని దేవుడు నియమించి ఉన్నాడు. ప్రతి మనిషికి ఒక్కొక్క పని అప్పగించి ఉన్నాడు. సర్వసాధారణమైన వ్యక్తికి ఒక పని, కొంచెం ఉన్నతమైన జీవితం జీవించే వారికి ఇంకో పని, ఇంకా పెద్ద పనులు కొంతమందికి అప్పగించాడు. చాలామందికి దేవుడు అప్పగించిన పనులు ఉన్నాయి. చూడండి, అన్యజనులకు అప్పగించిన పనులు కొన్ని అయితే, ఆధ్యాత్మికంగా దేవుని నమ్ముకున్న దేవుని బిడ్డలకు అప్పగించిన పనులు మరికొన్ని ఉన్నాయి. అయితే ఎవరికైనా సరే కొన్ని కొన్ని పనులు అప్పగించబడ్డాయి. చూడండి, ఒక స్త్రీకి తన కుటుంబాన్ని దేవుడు అప్పగించాడు. ఒక పురుషునికి తన భార్యను పిల్లల్ని అప్పగించాడు. ఈ విధంగా ప్రతి ఒక్కరికి కొన్ని బాధ్యతలు అనేవి ఉన్నాయి. చిన్నపిల్లలు మాకేం బాధ్యత లేదు అంటానికి లేదు, మాకున్న కష్టాలు మాకున్నాయి, పొద్దున్న లేస్తే ఏం చదవాలి అని ఎల్కేజీ నుంచి 10వ క్లాస్ దాకా చదువుకునే పిల్లలు అంటారు. ఆ తర్వాత కళాశాలలో చదువుకునే ఉన్నతమైన శ్రేణిలో ఉండే ఆ చదువులు చదివే పిల్లలు కూడా అంటారు, మా బాధలు మా కష్టాలు ఎవరు తెలియదు, మా బాధ్యతలు చాలా ఉన్నాయని అంటా ఉంటారు. ప్రతి మనిషికి ఏదో ఒక పని అప్పగించబడింది. అప్పగించిన పనులన్నీ కూడా సక్రమంగా చేస్తే వారిని ఏమంటారు? బల మంచి నమ్మకమైన దాసుడా, నువ్వు దీంట్లో నమ్మకంగా ఉన్నావు గనక ఇంకా ఉన్నతమైన స్థితిలోనే నిన్ను ఉంచడానికి అర్హత కలిగిన వ్యక్తిగా జీవిస్తున్నావని దేవుడే మనిషితో మాట్లాడతాడు.